సందర్భాల్లో నేరము జరిగి నేరంలో భాగంగా చూపెట్టడము, ఈ సినిమాల ప్రభావం జగన్ పైన కూడా పడ్డాడు. పుష్ప అనుకుంటా కదా, పుష్ప టూలో ఓ పోలీస్ అధికారిని బట్టలు తీసి నడిపిస్తారు. సేమ్ ఇప్పుడు ఆ పుష్ప ప్రభావమే ఉన్నట్టుంది. సో జగన్మోహన్ రెడ్డి కూడా ఏ ఫ్లవర్ కాదు నేను ఫైర్ అని చెప్పదలుచుకున్నట్టున్నాడు. ఇది అందువల్ల ఆ పుష్ప ఇన్ఫ్లుయెన్స్ జగన్ పైన పడ్డట్టుంది. మరి అల్లు అర్జున్ సినిమా చూసినట్టున్నాడు. సో అందువల్ల బట్టలు ఊడదీస్తా అంటాడు. ఏం బట్టలు ఊడదీయడం ఎందుకు? అందులో ఏం బట్టలు తీసి చూసేది ఏమంటారు? అంత ఆనందమా? అసలు రాజకీయ నాయకులకి ఎందుకు ఈ కోరికలో నాకు అర్థం కాదు. మాట్లాడితే బట్టలు ఊడదీస్తాం. అసలు ఈ బట్టలు ఊడదీయడం మీద ఇంత క్రేజీ ఎందుకండి? మంచి మంచి బట్టలు వేసుకోవడం మీద క్రేజీ ఉండాలి తప్ప బట్టలు కూడా తీస్తానికి క్రేజీ ఏంటో నాకు నిజంగా అర్థం కాదు. సో ఈ ఇది ఇది ఒక రాజకీయ సంస్కారం అనిపించుకోవద్దు. ఎవరు చెప్పి మాట్లాడినా have some dignity in public discourse. Public డిస్కోర్స్ని ఇంత ట్రివియలైజ్ చేయాల్సిన, ఇంత వ్యాండలైజ్ చేయాల్సిన అవసరం లేదు. సీరియస్ ఇష్యూస్ చాలా ఉంటాయి ప్రభుత్వాల మీద ప్రశ్నించడానికి. సో అందువల్ల మీరు ఎస్ చట్టం ముందు నిలబెడతాం వారిని, మీరు చట్టాలకు అతీతంగా పనిచేస్తే చట్టరీత్యా మీకు శిక్షలు పడతాయి అనొచ్చు. కానీ యూనిఫామ్లు కూడా తీస్తాం, షూలు కూడా తీస్తాం, టోపీలు తీస్తాం, ఈ పని ఎందుకే? మీ పని మీరు చేసుకోండి, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు కదా.
కౌంటర్ ఇస్తూ ఉన్న పరిస్థితి. ఒకసారి జగన్ ఏం మాట్లాడారు బయట.
ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నా, ఇదే chandrababu నాయుడు గారికి చెప్తా ఉన్నా, ఇదే పోలీసులకు చెప్తా ఉన్నా, పోలీసులు ఎవరైతే పోలీసులు ఎవరైతే chandrababu నాయుడు గారిని మెప్పు కోసం ఎవరైతే పోలీసులు chandrababu నాయుడు గారి మెప్పు కోసం ఎవరైతే టోపీ మీద ఉన్న సింహాలకు సెల్యూట్ చేయకుండా chandrababu నాయుడు గారికి వాచ్మెన్ల కింద పనిచేస్తా ఉన్నా ఆ ప్రతి పోలీసు ప్రతి పోలీస్ అధికారికి చెప్తా ఉన్నా, ఎల్లకాలం chandrababu నాయుడు గారి పరిపాలన గారి పరిపాలన కూడా రోజు త్వరలోనే వస్తుంది. ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ యూనిఫామ్ తీస్తాం, చట్టం ముందు మిమ్మల్ని నిలబెడతాం, దోషులుగా మిమ్మల్ని నిలబెట్టి నిలబెట్టి మీ యూనిఫామ్ తీయించి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ అధికారికి కూడా.
గతంలో కూడా లోకేష్ యువగళం సభలో కూడా ఇదే కామెంట్స్ చేశారు సార్. కానీ బట్టలు ఊడదీస్తామని అయితే అనలేదు లోకేష్, కానీ పోలీసులు జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు చేస్తూ ఉన్నారు అని చెప్పి గతంలో కామెంట్ చేసిన పరిస్థితి. పోలీసులు అంటే ఖచ్చితంగా అధికారంలో ఎవరున్నారో వాళ్ళ వాళ్ళ ప్రెజర్ ఉంటుంది కదా సార్ పోలీసుల మీద. కానీ ఇలా బట్టలు ఊడదీస్తాం, షర్ట్ లేకుండా రోడ్డు మీద నిలబడతాం, మీ ఉద్యోగాలు తీసేస్తాం అనడం ఎంతవరకు కరెక్ట్ అంటే?
అంటే ఇక పోలీస్ అనేది visible arm of the state, అంటే ఒక రాజ్య వ్యవస్థలో భాగం. పోలీస్ అధికారులే కాదు, ఏ అధికారులైనా రాజ్యాంగానికి లోబడి పనిచేయాలి, రాజకీయ వ్యవస్థకు లోబడి పనిచేయకూడదు. ఇది బేసిక్ ప్రిన్సిపల్. కానీ మన దేశంలో ఉన్న ప్ర ప్రత్యేక పరిస్థితుల రీత్యా అనివార్యంగా, లేకపోతే ఏం చేస్తారంటే వాళ్ళని తీసుకెళ్ళి ఎక్కడో మారుమూల ప్రాంతంలో పడేస్తారు, లేదు వాళ్ళని ఏదో రూపంలో రకరకాల దాంట్లో ఇరికించగలుగుతారు. అధికారం నీ చేతిలో ఉంటే వడ్డించేవాడు మనవాడైతే ఏదైనా వడ్డించవచ్చు, బెత్తం చేతిలో ఉంటే కొరడా దెబ్బల కొరవ అంటారు కదా. సో అందువల్ల రాజకీయ వ్యవస్థ అప్రజాస్వామికంగా అధికార వ్యవస్థను వినియోగించుకుంటున్నది మన దేశంలో జరుగుతున్నది. ఆ అధికార వ్యవస్థలో ఉన్న కొద్దిమంది తాము రాజ్యాంగానికి విధేయులమనేది మర్చిపోయి తమ స్వార్థ పదవీ వ్యామో ప్రయోజనాల కొరకో లేదా ఆర్థిక ప్రయోజనాల కొరకో మరొక దానికో రాజకీయ వ్యవస్థతో సన్నిహితమవుతున్నారు. కొన్ని సందర్భాల్లో వారు రాజకీయ నాయకులుగా కూడా వీఆర్ఎస్లు తీసుకొని రిటైర్ అయినాక అవతారాలు కూడా ఎత్తుతున్నారు. రాజకీయాల్లో ప్రత్యక్షంగా చేరడానికి ఏం అభ్యంతరం లేదు, కానీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రం నీ రాజకీయ భావాలను పక్కకు పెట్టి, వ్యక్తిగత పర్సనల్ అండ్ పొలిటికల్ లాయల్టీస్ని పక్కకు పెట్టి చట్టానికి రాజ్యాంగానికి మాత్రమే లాయల్గా ఉండాలి. ఇది థీరీ. ప్రాక్టీస్లో మనందరికీ తెలుసు. ముఖ్యంగా మోస్ట్ మిస్యూజ్డ్ ఫోర్స్ ఏదైనా